ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ భవిష్య మహాపురాణం గురించి తెలుసుకోవాలని నిర్ణయించాం. ఈరోజు మొదటి రోజు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భవిష్య మహాపురాణము ఉపోద్ఘాతము. భవిష్య పురాణ స్వరూపము. భవిష్య మహాపురాణము అను పేర మూడు రకములైన గ్రంథములు ఉన్నట్లు తెలియుచున్నది. బ్రాహ్మము, మధ్యమము, ప్రతిసర్గము, ఉత్తరము అను నాలుగు పర్వములు కలది ఒకటి. బ్రాహ్మము, వైష్ణవము, శైవము, త్వాష్ట్రము, ప్రతిసర్గము అను ఐదు పర్వములు కలది ఒకటి. నారద మహాపురాణమును బట్టి బ్రాహ్మ, వైష్ణవ, శైవ, సౌర ప్రతిసర్గ ములను ఐదు పర్వములు కలది మరి ఒకటియును ఉన్నది. ప్రకృతము నాకు దొరికిన మొదటి రకములో ప్రతిసర్గ పర్వము 4 ఖండములుగానున్నది. ఇందు శ్లోక సంఖ్య 14,500. నేను అనుసరించిన పురాణములో భవిష్యోత్తరము అను పేర ధర్మశాస్త్ర విషయములను తెలుపు ఉత్తర పర్వము కేవలము భవిష్యోత్తర పురాణమే కాని అవాంతర భాగము కాదు. కాన మొదటి మూడు పర్వముల గ్రంథములలో నడిమి భాగమునకు మధ్యమ పర్వమను పేరు సార్థకమై ఉన్నది. షట్ఖండాని తథోత్తరం అని రామాయణము షట్కాండలుగా పేర్కొనబడి ఉత్తరకాండ ఏడవ కాండగా గణింపబడక ప్రత్యేకము ఉత్తర రామాయణము అని పేర్కొనబడినది. అట్లే విష్ణు పురాణ పరిశిష్టమైన ధర్మశాస్త్ర భాగము విష్ణు ధర్మోత్తరము అను పేర ప్రత్యేకముగా ఎన్నబడినది. ఇంతియ కాదు, మహాభారతమునకు ఉత్తర భాగమగు హరివంశము 19వ పర్వముగా కాక ఖిల పర్వముగా చెప్పబడినది. ఇన్ని నిదర్శనములను బట్టి ఆర్ష గ్రంథ సంప్రదాయమును బట్టి భవిష్యమున మూడే పర్వములని భవిష్యోత్తరము ప్రత్యేక భాగమని తెలియనగును. ఈ ధర్మశాస్త్ర భాగము తప్ప మిగిలిన భాగమును నేను తెలింగించి తిని. ఇందలి విశేషములు మొదటిది బ్రాహ్మ పర్వము. బ్రాహ్మ పర్వము సూర్యోపాసనకు సంబంధించియున్నది. ఇది అరుణ మంత్రమునకు అనగా సూర్య నమస్కార మంత్రములకు వ్యాఖ్యానము అనవచ్చును. సూర్యకిరణములలోని భేదము, వాని ప్రభావము, యజ్ఞములందు దేవతోద్దేశముగా నివ్వబడిన హవిర్భాగములు, భువర్లోక సువర్లోకములు అందు ఏ పరిణామములంది వర్షకారణమై సస్యాది పాకరూపమున జీవకోటికి ఎట్లు అందుచున్నదియు ఈ పర్వమునందు వివరించును. దీనిని నవీన ఖగోళ విజ్ఞానముతో సూర్యకిరణ శాస్త్రములతో సమన్వయించి భౌతిక భౌతిక ప్రయోజనములను వెల్లడించి సూర్యోపాసన యొక్క విశిష్టతను ప్రచారము చేయవలసియున్నది. ఇక రెండవది మధ్యమ పర్వము. ఇందు ఇతిహాస పురాణములు వారి వారి మనస్సులకు ఎట్టి పరిణామము కలిగించునో వర్ణితమైనది. ఆ ఘట్టములలో పురాణము వ్రాయుటెట్లు, వ్రాయుటకు దగు ఆకులు, గంటములు, సిరాలు, పసరులు, జిగురులు, పంక్తులు, అక్షరముల సంఖ్య, పురాణ ప్రవచనము చేయు వారిని ఏ పురాణములు ఎట్లెట్లు సత్కరింపవలసినది, వారు పాడవలసిన రాగములు, పురాణానుకూలములైన దేశకాల పాత్రములను గూర్చి ఇందు విపులీకరింపబడినది. ఇందు ఉదాహృతమైన అంక మహాత్యము, సంఖ్యాశాస్త్రము, వివిధ హోమ ద్రవ్యముల పరిమాణములు, తూకములు, కొలతలు అద్భుతముగానున్నవి. ఇష్టాపూర్తములు అనగా చెరువులు, తోటలు, బాటలు, దేవాలయములు, పుష్కరిణులు ప్రతిష్ఠించుట గొప్ప పుణ్యకార్యములుగా వర్ణింపబడి ప్రజలకు ప్రోత్సాహమీయబడి ఆర్థిక సమస్య పరిష్కారము చేయబడినది. తోటలలో, దొడ్లలో వాస్తు శాస్త్రానుసారముగా ఏ ఏ వృక్షములు స్థాపించినా ఏమేమి లాభములు కలుగునో, వేనివేనికేమేమి దోహదములు ఎరువులు వేయవలెనో చక్కగా చెప్పబడినది. ఇదంతయు ఉద్భిజ్జ విద్యకు అంటే బాటనీకి సంబంధించిన విషయము. మధ్య పురాణమునందు నిందు ఆయా ఓషధులు మొదలగు వాని అర్ధ నిర్ణయము పట్టున నాకు సహాయపడిన ఆయుర్వేదాచార్య బ్రహ్మశ్రీ ముక్కామల వెంకటశాస్త్రి గారికెంతేని కృతజ్ఞుడను. ఇక శిల్ప విద్య, శిల్పుల జీతములు, రోజుకూలి మొదలగు వాని నిర్ణయము ఇందు బాగుగా ఉదాహృతమైనది. ఇక మూడవది ప్రతిసర్గ పర్వము. ఇందు వైవస్వత మన్వంతరములోని ఇప్పటి ఈ 28వ మహాయుగములో కృతయుగము నుండి ఎత్తుకొని ఆ రాజుల చరిత్రలు, రాజ్య కాలములు తెలుపబడినవి. చంద్ర సూర్యాగ్నివంశీయులగు రాజుల వంశము ఇందు వర్ణితములు. ప్రత్యేకముగా అగ్నివంశరాజులు, వారి రాజ్యకాలములు, పరిపాలన పద్ధతులు ఇందు పూర్తిగా కలి 27:10 మొదలు కలి 45:95 వరకు వివరింపబడినవి. అగ్నివంశీయులలో ముఖ్యులై ఆసేతు హిమాచలము ఏకఛత్రాధిపతులై పాలించి అశ్వమేధములొనర్చి శకకర్తలైన విక్రమాదిత్య శాలివాహనుల చరిత్రలు సంపూర్ణముగా ఇందు వర్ణితములై ఉన్నవి. విక్రమాదిత్యుని పట్టాభిషేక సమయములో అతనికి రాజనీతి శాస్త్రవేత్తయగు పండితునిచే బేతాళుని అవతారము తెల్పబడిన కథ అత్యద్భుతములై ఒక్కొక్క కథ ఒక్కొక్క ప్రత్యేక రాజనీతి చతురతను చాటునదైయున్నది. అందు నిగూఢమైన రాజనీతి ఇమిడి ఉన్నది. అది పాలకులకు పరీక్షాఘట్టము. రాజ్యాంగవేత్తలెల్లరూ దీనిని పఠించి మననము చేయవలసి ఉన్నది. శ్రీకృష్ణుడే శ్రీకృష్ణ చైతన్యులుగా కలియుగమునందు అవతరించి ఈ యుగమందలి మానవులకు ఇష్టదేవతయై నాయకుడై రాబోవు చరిత్ర నడుపుచున్నట్లు విస్తారముగా వర్ణితమైనది. అక్బరు, ఔరంగజేబు మొదలైన రాజులను తెలిపి శివాజీ ప్రసంగము చేసి పిమ్మట ఢిల్లీ రాజ్యమునకు రాజులుగా వానరజాతి వారగు గురుండులను వర్ణించిన పిమ్మట మౌనులు రాజులగుదురనియున్నది. ఈ గురుండులను పేరు సీమదొరలకే సమన్వయింపవీలగుచున్నది. ఈ వరుసలో వికటాపతి విక్టోరియా వాణిజ్యార్థముగా దొరలు వచ్చుట, కలికాతాయందు అంటే కలకత్తాలో రాజ్యస్థాపన చేయుట, అష్టకౌశల మార్గమున ఎనమండుగురు నిపుణులు గల సంఘము పార్లమెంటు రాజ్యమేలుట మొదలైన వార్తలు ఇందున్నవి. ఇందలి భాషా రీతిని బట్టి, భావగతిని బట్టి, మరి ఇతర పురాణ సమన్వయమును బట్టి ఆధునికములైన ఈ పేరులు చరిత్రయందు ప్రక్షిప్తములని తోచుచున్నది. అవిగాక విక్టోరియా రాజ్యపాలన దాకాయుండి ఆ మీద కథ, జార్జీ మొదలగు వారి పేరు భారత స్వాతంత్ర వార్త మచ్చునకైనా లేని కారణముచే విక్టోరియా రాణి పాలన సమయమునను కొంచెము వెనుకను ముద్రణ అయిన ఈ పురాణములో ఎవరో ఇవి చొప్పించియుందురు అనుట నిర్వివాదము. భవిష్య పురాణమని ఉన్నది కదా అని భ్రమపడి ఇందే ఈ చేర్పులు మార్పులు విశేషముగా చేసియుందురు. కాన ఈ భాగమునకు అంత విలువ కట్టుటకు వీలు లేదు. గురుండుల తరువాత ఇక ముందు తుంగ నివాసులగు మౌనులు భారతవర్షమునకు విక్రమశకము 2264 వరకు అనగా క్రీస్తు శకము 2207 వరకు రాజులగుదురని భవిష్యత్తు చెప్పబడినది. ఈ మౌనులు భబ్రువర్ణులని, చిన్న చిన్న ముక్కలు గలవారని, చిన్న చిన్న ముక్కులు గలవారని, గుండ్రని వారని, పొడవైన తలగలవారని, బౌద్ధ ధర్మ పరులని తెలుపబడినది. ఈ వర్ణనను బట్టి మౌనులు అనగా చైనా వారేమో అని అనిపించుచున్నది. మౌనుల పరిపాలనమున వైదిక ధర్మ వ్యవస్థ, దేవ పూజ మొదలైన సద్ధర్మములు పునరుద్ధరింపబడుననియున్నది. అటుమీదట 11వ మౌనుడగు పన్నగారి యను ఆతడు నాగులచే జయింపబడును. అంతట విక్రమశకము 2264 నుండి క్షత్రియులగు నాగుల అంటే అస్సాము ప్రాంతీయులు పరిపాలన ఆరంభమగును. వారి కాలమున మరలా వేదధర్మము, యజ్ఞాదులు, ఉపాసనయు సాగును. వారిని జయించి పుష్యమిత్రుడు రాజగును. అతడు భారతదేశ వైదిక ధర్మోద్ధరణము చేయును. అతని కాలము విక్రమశకము 2772 అనగా క్రీస్తు శకము 2715. అటుపైన ఆంధ్రుల పరిపాలనము 310 సంవత్సరములు నడువగలదు. సుగదుడు అను ఆంధ్రరాజు రాక్షసులచే జయింపబడును. రాక్షసులు బంగారమును హరింతురు. అటుమీదట ఆంధ్ర వంశములో సూర్యాంశతో రాక్షసారి అను రాజు జనించి బంగారు నాణెమును చలామణిలోనికి తెచ్చును.
వాని తరువాత 60 మంది రాజులు వేద పారాయణులై పరిపాలింతురు. పిమ్మట కలి 8800 ఏడిలో విశ్వస్ఫూర్జి అనువాడు వేదధర్మపరాయణుడు, దేవపూజా తత్పరుడు రాజుగా వచ్చును. అతడు బ్రాహ్మణ వర్ణమును పునరుద్ధరించును. ఇట్లు కలిలో 1,25,000 దాటిన తరువాత భోగసింహుడు, కేలిసింహుడు అను ఇద్దరు సోదరులు వచ్చి మౌనులను జయించి ధర్మ వ్యవస్థ చేయుదురు. వారు వామనమూర్తి అంశచే యోగులై కల్పక్షేత్రమున వసింతురనియున్నది. అటుమీద కలి తృతీయ చతుర్థ పాదములందలి మానవుల స్వరూప స్వభావములు వర్ణితములు. శ్రీమద్భాగవతము, హరివంశము మొదలగు గ్రంథములందును ఇందును వర్ణింపబడిన కలికాల లక్షణములన్నయు చేర్చి విపులముగా సర్వపురాణ సమన్వయము అను నా గ్రంథమున ప్రకటించెదను. కలి ప్రథమ పాదములోనే మన కవి నేడు స్పష్టపడి మహర్షుల త్రికాల జ్ఞానమునెడ వింతగొల్పుచున్నవి. ఇది విని కాలప్రభావము ఇట్లున్నప్పుడు మనమేమి చేయగలమని కొందరు నిస్పృహ చెందుదురు. కానీ అది తగదు. రాత్రి చీకటి ఆవరించుట స్వాభావికమైనను ఏదో చిన్న దీపము వెలిగించుకొని ఇల్లు చక్కబెట్టుకొనుచునే ఉన్నాము. అంధకారము గాఢమైన కొలది ఏపాటి చిన్న దివ్యయైనను ఎంతో సాయపడుచున్నది. అట్లే తక్కిన కృతాది పుణ్యయుగముల కంటే కలియుగము పాపభూయిష్టమైనను ఇందు చేసిన ఏ కొలదిపాటి ధర్మమైనను అనంత ఫలము నొసంగునని, అందుచే కలియుగమే తక్కిన వాని కంటే శ్రేష్టతరమని అందు వ్యాసులు చెప్పినారు. పోను పోను మహాకలిలో పాపము అత్యుత్కటమై సర్వ వ్యవహారములు కట్టుబడి ప్రజలు నిర్వేదము పొందుదురు. ఆ దుఃఖము ఓర్వరానిదైనప్పుడు మరల పుణ్యచింత ఆరంభమగును. అదే కృతయుగారంభము. అప్పుడు మరల సూర్యవంశ మూలపురుషుడగు ఇక్ష్వాకువు చక్రవర్తి అయి ధర్మ వ్యవస్థ చేయును. ఈ రాబోవు చరిత్ర కూడా భూతకాల క్రియలచే జరిగిపోయినట్లు వర్ణింపబడినది. ఇది ఆర్ష గ్రంథములలో భాషా సంప్రదాయము కాన ఇది విరుద్ధమని ఎవరునూ శంకింపరాదు. కృష్ణ నిర్యాణమైన వెంట కలి ప్రథమ పాదములో సంధికాలము ఇప్పుడే గడుచుచున్నది.
నేటికి 6000 సంవత్సరముల లోపుగా అయినది. అనేక విపరీత మతాఘాతములకు శిథిలమయ్యు నేటికిని భారత సంస్కృతి స్వరూప భంగము పొందలేదు. పండుగలని, వ్రతములని, తీర్థక్షేత్ర యాత్రలని ప్రజలు ఇంకనూ ధర్మాసక్తి కలిగియేయున్నారు. కావున ఈ మాత్రపు వెలుగులో మనము జాగ్రత్త పడవలయును. అందులకై ప్రభుత్వము దేవాదాయ ధర్మాదాయ ద్రవ్యమును సద్వినియోగపరుపవలెను. విశ్వవిద్యాలయములందును ప్రాచ్య పుస్తక భాండాగారములందు ప్రత్యేక శాఖ నెలకొల్పి గ్రుడ్డిగా జరుగుచున్న మన ఆచార సాంప్రదాయములకు పండుగలు, క్షేత్ర తీర్థయాత్రలు మొదలగు వాని వలన కలుగు ఐహిక ఆముష్మిక లాభములను ఉపవత్తులను చూపి నచ్చచెప్పి శ్రద్ధ కలిగించుటకు పండితులు నియమింపవలెను. ప్రాచీన భారతీయ విజ్ఞానమును నేడు యాంత్రిక పరిశోధనకు సంబంధించిన నవీన విజ్ఞానముతో సమన్వయపరచుటకు ఉభయవిధ విజ్ఞానములను ఒకచో చేర్చి వారి వాదములను సమన్వయపరచు గ్రంథములను వ్రాసి అందింపవలెను. వాని నూరూరా ఊరూరా ఇంటింటా ప్రచారము చేయవలెను. అందులకు సర్వకళా నిలయములైయున్న దేవాలయములే ఉత్తమ రంగస్థలములు. బహుశ్రమలోర్చి శాంతిచే గడించుకున్న స్వాతంత్రము ఇట్లు మన సంస్కృతిని సభ్యతను పునరుద్ధరించుకున్న నాడే సంపూర్ణము సర్వాంగ సుందరము కాగలదు. అట్టి శుభోదయమునకు మన వ్యాస వాంగ్మయ సమితి పక్షమున ఇదే పుష్పాంజలి. ఇంతటితో భవిష్య మహాపురాణము ఉపోద్ఘాతము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.